ముందస్తు సమాచారం లేకుండా తనకు జీవనోపాధికి ఆసరాగా ఉన్న టెంకాయ చెట్లను కూలదోయడం సరికాదని ఇందుకూరుపేట మండలం రావూరు గ్రామానికి చెందిన ముంగర శ్రీకాంత్ ఆవేదన చెందారు. మైపాడు నెల్లూరు రోడ్డు అభివృద్ధి పనుల్లో భాగంగా తనకు జీవనోపాధిగా ఉన్న 60 టెంకాయ చెట్లను తనకు ఏమాత్రం ముందస్తు సమాచారం లేకుండా నేలమట్టం చేయటం సరికాదన్నారు. నెలకు అంతో ఇంతో ఆర్థిక సహాయం అందిస్తున్న చెట్లను నరకడంతో తాను జీవనోపాధి కోల్పోయామని ఉన్నతాధికారులు చొరవ తీసుకుని తనకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
అప్పుడు మనం తెలుసుకొని చుట్టుపక్కల వాళ్ళు ఫోన్లు చేస్తే మనం పరిగెత్తాం.
నా పేరు శ్రీకాంత్, మాది ఇందుకూరుపేట మండలం రావూరు. మైపాడు ఇందుకూరుపేట మైపాడు టు నెల్లూరు రోడ్డు విస్తరణలో భాగంగా దాదాపు 18 కిలోమీటర్ల రోడ్డు ఎక్స్పాన్షన్ చేస్తూ ఉన్నారు. ఈ రోడ్లో భాగంగా రోడ్డు అంచు అటు ఇటు తీసే దాంట్లో భాగంగా మాది 5 ఎకరాల విస్తీర్ణంలో రోడ్డు అంచున పొలం ఉంటే దాదాపు 60-70 టెంకాయ చెట్లు ఉన్నాయి. 60-70 టెంకాయ చెట్ల మీద మేము నెలకి 8,000 10,000తో మేము జీవనం పొందుతూ ఉన్నాము. ఈరోజు మాకు కనీసం ఇన్ఫర్మేషన్ ఇంటిమేషన్ కూడా లేకుండా మొత్తం దౌర్జన్యంగా వచ్చి తోసుకొని వెళ్ళిపోయేసారు రౌడీజంగా. ఇది ఎంతవరకు న్యాయము? మీరు దయచేసి అధికారులు మాకేదైనా న్యాయం చేయండి. దాదాపు మా కుటుంబాలన్నీ వీటి మీద ఆధారపడి బతుకుతూ ఉన్నాయి. అంతా పేద మధ్యతరగతి వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఆస్తుల్ని ఈ విధంగా ధ్వంసం చేయడము ఎంతవరకు కరెక్టు? ఏదో మీరు కాంట్రాక్టర్ దగ్గర దగ్గర 9 కోట్ల రూపాయల దాకా కాంపెన్సేషన్ కోసమే పెట్టున్నారు అని చెప్తా ఉన్నారు. మాకు ఏదన్నా చెట్ల కిందనో లేకుంటే పోయిన మా బిల్డింగ్ కిందనో లేకుంటే మాకు జరిగిన నష్టానికి ఎంతో కొంత మాకు నష్టపరిహారం కట్టిస్తే మంచిగా బాగా మాకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. దయచేసి అధికారులు కానీ ఏదైనా ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు కానీ దీని మీద మమ్మల్ని గమనించి మా యందు దయ ఉంచి మాకు ఏదైనా నష్టపరిహారం ఇచ్చే విధంగా చూడాలని మనవి చేసుకుంటున్నాను. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. మమ్మల్ని ఈ విధంగా బాధ పెట్టడము, మమ్మల్ని బాధ పెట్టి మాకు వచ్చే ఏదో రూపాయి పావుల ఆదాయాన్ని రాకుండా చేయడం ఎంతవరకు కరెక్ట్? మీరు పెద్దలు ఆలోచించాలా? ఆలోచించి మాకేదైనా తగిన న్యాయం చేస్తారని కోరుతున్నాం.